అటవీ శాఖలో అవినీతి గద్దల వార్త తప్పు, మేము ఖండిస్తున్నాం. నెల రోజుల కిందనే మేము ఇద్దరు స్టాఫ్ను సస్పెండ్ చేశాం. 3 ట్రాక్టర్లు సీజ్ చేశాం. 1,68,000 రూపాయల ఫైన్ కట్టించాం. ఇంకా 3 లక్షలు కట్టాలి. ఫారెస్ట్ రేంజ్ అధికారి చంద్రయ్య. అల్లీపూర్ గాజులపేట పరిధిలోని అటవీ భూమిలో కొందరు చొరబాటుదారులు చొరబడి గుట్ట మీద రాళ్లను పగలగొట్టి అమ్ముకుంటున్నారు, సొమ్ము చేసుకుంటున్నారు. ఇటీ విషయంలో మేము కేసు నమోదు చేశాం. 3 ట్రాక్టర్లు సీజ్ చేశాం. ఫారెస్ట్ రేంజ్ అధికారి చంద్రయ్య తెలిపారు. అల్లీపూర్ గాజులపేటకు సంబంధించిన సెక్షన్ అధికారి శ్రీనివాస్ను మన్యంకొండ బీట్ ఆఫీసర్ లావణ్య నెల క్రిందనే సస్పెండ్ చేశాం. అల్లీపూరు గాజులపేటలో గత 60 సంవత్సరాలుగా క్వారీగా ఉండింది. మేము ఫారెస్ట్ రేంజ్ అధికారిగా బాధ్యతలు తీసుకున్న 5 సంవత్సరాలుగా మొత్తం మార్చేశాం. రెగ్యులర్గా కేసులు చేస్తున్నాం. అక్కడ జరుగుతున్న దోపిడీలను అరికట్టాం. నేటి ఆంధ్రప్రభ దినపత్రికలో మా అటవీ అధికారులు హస్తం ఉందని తప్పుడు వార్తను రాశారు. మేము ఈ వార్తను ఖండిస్తున్నామని అన్నారు. గత 5 సంవత్సరాలుగా మేము విధి నిర్వహణలో కోటి రూపాయలపై ఫైన్లు వేశాము, ప్రభుత్వానికి కట్టించామన్నారు. మా 32 సంవత్సరాల సర్వీస్లో మేము ఎక్కడా కాంప్రమైజ్ కాలేదు. విధి నిర్వహణలో కఠినంగా పనిచేశామని తెలిపారు. ఏదైనా వార్త కథనం రాసేటప్పుడు అధికారి వివరణ తీసుకోవాలి, కానీ ఇలా రాయడం సరికాదన్నారు.
సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈరోజు ఆంధ్రప్రభలో అలీపూరు ఫారెస్ట్ ల్యాండ్పై ఒక ఆర్టికల్ వచ్చింది. ఫారెస్టు అధికారులు కుమ్మక్కైనరు, అదంతా గుట్టలు తవ్వుతున్నారు, అన్యాక్రాంతం అవుతుంది, 10 సంవత్సరాల నుంచి దోపిడీ జరుగుతుందని, దాని మీద మీ వివరణ సార్.
ఆంధ్రప్రభలో వార్త వేసిన దాని ప్రకారంగా మేము వెంటనే అల్లీపూర్ ఫారెస్ట్ ఏరియా పోయేసి అక్కడ వెరిఫై చేస్తే అక్కడ 3 ట్రాక్టర్లు దొరికినాయి. ఆ 3 ట్రాక్టర్లను ఫారెస్ట్ ఆఫీస్కి తరలించిన వాటి మీద కూడా కేసు కూడా బుక్ చేసినాము.
ఓకే.
అక్కడ ప్రభా వార్తలో ఆయన వార్త తప్పుగా రాసిండు. ఆయన 5 ఏళ్ళ సంధి పోతుందని. ఆల్రెడీ మేము వచ్చిన సంధి మొత్తం అఫెన్సీ అనేది మొత్తం బంద్ చేసేసినాము. ఎక్కడ ఏ అఫెన్సీ జరగనిస్తలేము. మట్టి కానీ, ఇసుక రాళ్ళు కానీ, కట్టెలు కానీ, వెహికల్స్ కానీ, ఏవి కానీ అన్నీ మొత్తం మీద 5 ఏళ్ళ సంది మొత్తం బంద్ చేసేసినాము. మనం వచ్చిన సంది కూడా ఇప్పుడు మహబూబ్నగర్ జిల్లాలో ఎప్పుడు గతంలో ఎవరు చేయని విధంగా కూడా అఫెన్సీ కేసులు దాదాపు 500 కేసులు బుక్ చేసి దాదాపు 1,48,000 రూపాయలు కేసుల రూపకంగా గవర్నమెంట్కు ఆదాయం ఇచ్చినాము. ఆయన తప్పుగా రాసిండు కాబట్టి వీటికి కూడా ఈ 3 ట్రాక్టర్లను కూడా మేము వెరిఫికేషన్ చేసి వాటి జరిమానా గవర్నమెంట్ కట్టేటట్టు వాటికి చర్యలు తీసుకుంటాము. కాబట్టి ఇది మహబూబ్నగర్ జిల్లాలో ఎక్కడ కూడా ఏ అఫెన్స్ జరగకుండా మేము ప్రొటెక్షన్ చేస్తున్నాం కాబట్టి ఇట్లా అధికారులు కుమ్మక్కయ్యారు అనేది రాయడం అది కరెక్ట్ కాదు. అది మళ్ళీ అలాంటివి మేము ఖండిస్తున్నాము. 100% మేము ఫారెస్ట్ ప్రొటెక్షన్ చేస్తున్నాం కాబట్టి ఇది మీకు నేను తెలియపరుస్తున్నాను.
Thank you sir. అయితే గతంలో మీరు వచ్చిన తర్వాత గత 5 సంవత్సరాలకు కూడా క్రైమ్ రేటు, ఫారెస్ట్ ల్యాండ్లు ఇవన్నీ కూడా చెట్లు నరకడము, ఈ కట్టెలు ఇవన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటూనే ఉన్నారు, మేము వింటూనే ఉన్నాము. ఇప్పటివరకు అయితే మీరు వచ్చిన తర్వాత చాలా కేసులు చేశారు. వాళ్ళు కూడా ఎవరైనా దొంగదారులు కట్టెల వ్యాపారం చేయాలన్నా ఇటుక బట్టీలలో వ్యాపారం చేసి ఈ కట్టెలు పెట్టి ఇటుక పిల్లలు కాల్చాలన్నా కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. మేము కూడా విన్నాము. వాళ్ళ మీద ఎట్లాంటి చర్యలు తీసుకోబోతున్నారు సార్ మీరు? ఇప్పటి వరకు కూడా కట్టెలు పెట్టి ఇటుక బట్టలు కాలుస్తున్నారు కదా, వాళ్ళ మీద కూడా మీరు చర్యలు చేపట్టినారు కదా, ఇప్పటివరకు ఎన్ని కేసులు చేశారు?
ఇటుక బట్టల మీద కూడా ఫైర్ వుడ్ కాలుస్తుంటారండి వాళ్ళు. ఆల్రెడీ దాదాపు మేము వచ్చినప్పటి సంది అన్ని వెహికల్స్ అన్ని బంద్ చేసినాము.
ఓకే.
దొంగతనంగా వాళ్ళు తీసుకుపోతూ ఉంటుంటారు వాళ్ళ అవసరాల కోసము. మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన మా staff, field staff, beat officer కానీ సెక్షన్ ఆఫీసర్ కానీ వీధులకు వెళ్ళినప్పుడు దారిలో అడ్డమైనా కానీ కూడా 10 ఇటుక బట్టల కాడికి తనిఖీ కోసం వెళ్ళినప్పుడు కూడా అవి కేసు బుక్ చేసి ఖచ్చితంగా వాళ్ళ తన పెనాల్టీలు వసూలు చేస్తున్నాము. టన్నులలో ఫైర్ వుడ్ కాబట్టి అది టన్నులలో గవర్నమెంట్ రేట్ ఉంటుంది అంటే గవర్నమెంట్ రేటు ఖచ్చితంగా ఆన్లైన్ స్లిప్ ఇస్తాం మేము, ఆన్లైన్లో డబ్బులు కడతారు. ప్రతి every month 2 lakhs, 3 lakhs, 4 lakhs ఇట్లా అఫెన్సీ గవర్నమెంట్ మీద మేము గవర్నమెంట్ కేసులు పంపిస్తూనే ఉన్నాము. ఇవి ఈ ఎక్కడ కూడా ఎవరికి కూడా ఎలాంటి నిర్లక్ష్యం వహించకుండా మా స్టాఫ్ మొత్తం దాదాపు 30-40 మంది ఉన్నారు నా స్టాఫ్. ఎప్పుడు గస్తీ తిరుగుతూనే ఉంటారు, ప్రొటెక్షన్ చేస్తూనే ఉన్నామండి. ఎక్కడ కూడా కొంతమంది పడిపడరాని వ్యక్తులు మమ్మల్ని బ్లేమ్ చేయాలని చూసేసి ఆ రకంగా చేస్తున్నారు. అలాంటి వాటికి మేము ఎక్కడ కూడా తావు ఇవ్వలేదు. మేము ప్రొటెక్షన్లో భాగంగా ప్రొటెక్షన్ 100% చేస్తున్నాం.
Ready sir.
అదేవిధంగా ఈ రాళ్ళ విషయంలో గాజులపేట సెక్షన్ ఆఫీసర్ను శ్రీనివాసులను, లావణ్యను ఇద్దరిని సస్పెండ్ కూడా చేయడం జరిగింది.
Okay, thank. అంటే ఈ ఆంధ్రప్రభ వాళ్ళు వార్త రాసింది దాని మీద సరే మీరు విచారణ చేసి ఈ తప్పు చేసిన అధికారుల మీద యాక్షన్ తీసుకున్నాం.
మేము నెల రోజుల కిందనే సస్పెండ్ చేసాము. ప్రభా విలేకరు ఇవాళ రాసింది, ఇవాళ వార్త రాసింది.
ఇవాళ వార్త రాసినారు.